హాయ్, గుడ్ ఈవినింగ్ అండి. Welcome to our live. Bhaskar, ఎలా ఉన్నారు? Hi Suresh lawyer, welcome to our live. Good evening. తిన్నారా సురేష్ lawyer? Hi Srinivas, welcome to our live. Good evening. తిన్నారా? అంతేనా సురేష్ లాయర్? మీరక్కడ, నేను ఇక్కడ, ఏం చేయాలి చెప్పు? చేశాను చేశాను భాస్కర్, మీరు చేశారా? చెప్పండి చెప్పండి. ఇంకా చెప్పాలి సురేష్ లాయర్. ఇంకా welcome to our live. Special ఏంటి సురేష్ లాయర్? లైక్ చేయండి ఫ్రెండ్స్ అందరూ అంటున్నాడు సురేష్ లాయర్. స్క్రీన్ మీద డబుల్ టచ్ ఇవ్వండి ఫ్రెండ్స్. హైడ్లో ఉండి ఏం చేస్తారు? బజ్జీ టిఫిన్ శనివారం కదా. ఓకే ఓకే, ఈరోజు సాటర్డే. ఇంకా చెప్పాలి. లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి, తొందరగా జాయిన్ కాండి లైవ్లో.
Suresh lawyer, నేను ఒకటి అడగానా? కామెంట్ చేయండి. Welcome to our live. ఏంటి, ఎవరు రావట్లేరు లైవ్లోకి? చెప్పాలి, చెప్పాలి. రేపు హాలిడేనా? తినేశాను Suresh lawyer. Hi Rajesh, good evening. తిన్నారా? డీజిల్ బ్రో ఏం చేస్తున్నారు? డీజిల్ పడుకున్నారు. బ్రో డ్యూటీకి వెళ్ళాడు. ఇప్పుడే మార్కెట్కి వెళ్ళి వచ్చేసాం. ఇంకా వాళ్ళకు తినబెట్టి పడుకున్నారు. ఇంకా ఇంట్లో వర్క్ మొత్తం అయిపోయింది. ఇంకా రేపటికి సామాన్, ఫ్రూట్స్ అన్నీ, పూజ సామాన్ ఇట్లా అన్నీ తెచ్చేసాను. ఇప్పుడే ఇంతకుముందే వచ్చా. తిన్నానండి రాజేష్. కామెంట్ చేయండి, హైడ్లో ఉండొద్దు మా. Welcome to our live. Nice looking, thank you అండి శ్రీకాంత్ గారు. Subscribe, like and subscribe. Sandeep Sunny, hi Monica, happy Valentine's Day. ఓ అవును, thank you అండి. గుడ్ ఈవినింగ్ అండి, హైడ్లో ఉండొద్దు. Welcome to our live. Fifth like, thank you, thank you Srikanth, thank you so much.
నవ్వుతూ thank you చెప్పొచ్చు కదా. అయ్యయ్యో, ఇంకా చెప్పాలి, హైడ్లో ఉండొద్దు. Welcome to our live. 6 like done. Thank you, thank you అండి, thank you so much అండి. లైవ్లో ఉన్న వాళ్ళు like and subscribe please, comment చేయండి. ఎస్ అండి, మ్యారీడ్. కామెంట్ చేయండి. సి 10 మెంబర్స్ ఉన్నారు. ఎక్కడికి వెళ్ళిపోయారు? సురేష్ గారు వెళ్ళిపోయారా? కామెంట్ చేయండి లైవ్లో ఉంటే. 2 మెంబర్స్ అండి. చెప్పాలి సురేష్ లాయర్, ఏంటి విశేషాలు? అందరు బాగున్నారా? అల్లుడు బాగున్నాడా? అక్క, డాటర్ అందరు బాగున్నారా? Hi Moni, hi Shiva, welcome to our live. Good evening. Srinivas hi, తిన్నారా? స్క్రీన్ మీద డబల్ టచ్ ఇవ్వండి ఫ్రెండ్స్, హైడ్లో ఉండొద్దు. Hi hi Giri, welcome to our live. Screen మీద double touch. Satish hi, good. తిన్నారా? జస్ట్ now అవునా, ఇప్పుడే తిన్నారా? ఓకే, ఇంకా లైక్ చేయండి friends. Srinivas hi, welcome to our live. Good evening. Like చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి అందరూ అంటున్నాడు మా Suresh lawyer. Like and subscribe, like చేయండి, హైడ్లో ఉండొద్దండి.
Like screen మీద double touch. Raju hi, good evening. Good evening అండి. తిన్నారా? లైక్ చేయండి ప్లీజ్. కామెంట్ చేస్తున్నారు కానీ లైక్ ఇవ్వడం లేదండి. లైక్స్ ఇవ్వచ్చు కదా. నాకు సాంగ్స్ రావండి. Good evening. Like okay, thank you, thank you. Hi hi అండి Nani, welcome to our live. Good evening. Screen మీద double touch. Ravi hi, good evening. Like చేయండి. అయ్యో అవునా? సురేష్ లాయర్ శ్రీనివాస్ అబ్బా అంటున్నాడు, ఏంటో ఏమో. స్క్రీన్ మీద డబుల్ టచ్ ఇవ్వచ్చు కదా నాని గారు. లైకులు రావట్లేదండి, లైక్ చేయొచ్చు కదా. సాంగ్స్ మీకు రావా? లేదండి, రావండి. వెంకటయ్య హాయ్, గుడ్ ఈవినింగ్. తిన్నారా? స్క్రీన్ మీద డబుల్ టచ్ ఇవ్వండి. శ్రీకాంత్ ప్లీజ్, సారీ అండి. లైక్ చేయండి అబ్బా ప్లీజ్. చెప్పండి చెప్పండి, ఇంకా చెప్పాలి సురేష్ లాయర్. రేపు అక్క వస్తుందా మీ రూమ్కి? అక్క రూమ్కి వెళ్తారా? అంటే రేపు పూజ ఉంది కదా, శివరాత్రి. స్క్రీన్ మీద డబుల్ టచ్ ఇవ్వండి ప్లీజ్ ఫ్రెండ్స్, సైడ్లో ఉండొద్దు. నాని గుడ్ ఈవినింగ్ అండి. అక్క అక్కడ నేను ఇక్కడ అంటున్నావా? అయ్యయ్యో. స్క్రీన్ మీద డబుల్ టచ్ ఇవ్వండి ప్లీజ్ ఫ్రెండ్స్, సైడ్లో ఉండొద్దు. సపోర్ట్ చేయండి ఛానల్ని కానీ ప్లీజ్ అండి. తిన్నారా మౌనిక? తినేసానండి శ్రీనివాస్.
అక్కడ అమ్మాయి, ఇక్కడ అబ్బాయి, అంతేనా? Ganesh Kumar hi, good evening అండి. ఎలా ఉన్నారు? శ్రీనివాస్, మీకు పెళ్ళి అయిందా? ఎస్ అండి. స్క్రీన్ మీద డబుల్ టచ్ ఇవ్వండి ఫ్రెండ్స్. అందరు కామెంట్ చేస్తున్నారు కానీ స్క్రీన్ మీద డబుల్ టచ్ ఎవరు ఇవ్వట్లేరు. అయ్యో పెళ్ళి అయిందా అంటున్నాడు సురేష్ లాయర్. ఏ కాలేదా? లైక్ చేయండి అంటే బ్యాక్ తీసుకుంటున్నారు. లైక్ మిమ్మల్ని చూస్తుంటే అలానే ఉంది, పోవాలనిపిస్తుంది. అవునా అండి, మంచిది. స్క్రీన్ మీద డబుల్ టచ్ ఇవ్వచ్చు కదా ఫ్రెండ్స్. కాలేదు కదా అంట. వామ్మో సురేష్ లాయర్. తిన్నావా మోనిక? తిన్నాను తిన్నాను, మీరు తిన్నారా? లైక్ చేయండి. ఎక్కడున్నా? హైదరాబాద్లో ఉంటానండి. Thank you, thank you. Screen మీద డబుల్ టచ్ ప్లీజ్. అసలు లైక్స్ ఇవ్వట్లేరు ఎందుకు ఫ్రెండ్స్? నవ్వడం లేదు, నవ్వుతున్నాను కదా సురేష్ లాయర్. గుడ్ ఈవినింగ్ అండి. హైట్లో ఉండొద్దు. Welcome to our live. Comment చేయండి, కామెంట్ చేయండి. ఏంటి లైకులు ఎవరు ఇవ్వడం లేదు? గుడ్ ఈవినింగ్ అండి. ఎవరండి? గణేష్ కుమార్. నువ్వా గణేష్? లేదు, నువ్వెక్కడున్నావు Ganesh? Like, thank you, thank you. లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ అండ్ సబ్స్క్రైబ్.
మహారాష్ట్రలో ఉన్నావా? వామ్మో, వెళ్ళలే విలేజ్కి Ganesh? Raju, hi Mounika, where are you from? Live from Hyderabad అండి. హైదరాబాద్ నుంచి లైవ్ చేస్తున్నానండి. శ్రీనివాస్, హైదరాబాద్లో ఎక్కడ? తార్నాక అండి. రైతే రాజు, హాయ్ హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. తిన్నారా? లైక్ చేయండి. నవ్వింది మల్లె చెడు నవ్వింది గర్ల్ ఫ్రెండ్. వామ్మో, మాది కూడా హైదరాబాదా? Okay okay. ఎలక్షన్లకి వెళ్ళి వచ్చావా? ఓకే, అందరు బాగున్నారా గణేష్? మాది కూడా హైదరాబాద్, నేను మీ ఇంటి పక్కనే అంటున్నాడు సురేష్ లాయర్. ఏంటి లైకులు ఇచ్చినట్టే ఇస్తున్నారు, మళ్ళీ వెనక్కి తీసుకుంటున్నారు, ఏంటి friends? Srinivas, happy Shivaratri madam. Thank you అండి, మీకు కూడా సేమ్ టు అండి. చెప్పాలి ఇంకా సురేష్ లాయర్. ఏంటి అసలు లైక్స్ రావట్లేవు ఏంటి సురేష్?
Karthik hi madam. Hi hi. Keerthi thank you అండి లైవ్లోకి వచ్చినందుకు. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. కీర్తి చిచి చిచి లైవ్లు ఘోరం, లైక్స్ రావట్లేవు ఏంటి ఫ్రెండ్స్? చెప్పాలి ఇంకా సురేష్ లాయర్. వనపర్తియా? Okay okay. Comment చేయండి, హైడ్లో ఉండొద్దు. Welcome to our live. Hi అండి, తిన్నారా? హాయ్ హాయ్ అండి. లైక్ చేయండి ఫ్రెండ్స్. ఉన్నారా సురేష్ లాయర్? కామెంట్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్, హైడ్లో ఉండొద్దు.
హాయ్ హాయ్ లోక్ లోక్ అంది. హాయ్ అండి, welcome to our live. Good evening. Like చేయండి అబ్బా. Welcome to our live. Good evening. Hi Ashu, hi, welcome to our live. Good evening. Like చేయండి. ఫైన్ అండి, మీరు ఎలా ఉన్నారు? చెప్పండి చెప్పండి నషు గారు, లైక్ చేయండి. గుడ్ ఈవినింగ్. హైడ్లో ఉండొద్దు. శ్రీనివాస్ హాయ్, తిన్నారా? లైక్ చేయండి. పప్పండి. ఏంటండి లైక్స్ ఎవరు ఇవ్వడం లేదు. కామెంట్ చేయండి ప్లీజ్, హైడ్లో ఉండొద్దు. ఏమీ లేదండి. లైక్ లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఏంటండి అసలు లైక్స్ రావట్లేవు. సరే, ఎవరు కామెంట్ చేస్తలేరు కదా సురేష్, లైవ్ ఏం చేసేస్తున్నాను, బాయ్.